Welcome to Star nine News.
Tirupati పద్మావతిపురంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ను హౌస్ అరెస్ట్ చేశారు. సూపర్ సిక్స్ అమలు చేయాలని కోరితే అరెస్టా? మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలని మహిళలు అడిగితే వారిని అరెస్ట్ చేస్తారా? బడ్జెట్లో సూపర్ సిక్స్కు ఏమాత్రం నిధులు కేటాయించలేదని మండిపడ్డారు. రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతియుతంగా వినతి పత్రం అందజేయాలని అంటే హౌస్ అరెస్ట్ చేశారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక రాక్షస రాజ్యంలో ఉన్నామా అంటూ వైసీపీ శ్రేణులు నినాదాలు చేశారు.
లాఠీ దెబ్బలకు, అరెస్టులకు, లాఠీ దెబ్బలకు, అరెస్టులకు, లాఠీ దెబ్బలకు, అరెస్టులకు, లాఠీ దెబ్బలకు, అరెస్టులకు.
బాబు కొద్దిగా అట్లా జరుగు.